Hello everyone, welcome back to our channel Shirisha lifestyle and embroiderydesigns. పొద్దున్న లేచిన దగ్గర నుండి కంప్లీట్ అవ్వని పనులు, లేచినప్పటి నుంచి పనులు చేస్తూనే ఉంటాం. ఏదో ఒక పని ఎదురవుతూనే ఉంటుంది. లేచినప్పటి నుంచి పనులు చేస్తూనే ఉంటాము. పొద్దున్నే వంట కంప్లీట్ చేసుకొని, టీలు టిఫిన్లు అన్నీ కంప్లీట్ చేసుకొని, పిల్లల్ని స్కూల్కి పంపించేసి బాక్సులు కట్టేసి, పిల్లలు వెళ్ళిపోయారు కదా ఏం పని ఉంటుందిలే అనుకుంటే, పిల్లలు వెళ్ళాక ఇల్లు చేసేసుకొని బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసి, ఇప్పుడైతే కొంచెం శ్రమ తగ్గించడానికి వాషింగ్ మిషన్లు అనేవి కూడా వచ్చాయి. బట్టలు వాషింగ్ మిషన్లో వేసి కిచెన్లోకి వచ్చేసరికి చూడండి, సింక్ నిండా గిన్నెలతో ఈ విధంగా ఉంటుంది. ఎందుకంటే టిఫిన్స్, టీలు, పాలు, అన్నం, కూర, పొద్దున ఒక కూర, సాయంత్రం ఒక కూర కాబట్టి ఈ విధంగా గిన్నెలు అయితే సింక్ నిండా పడుతూనే ఉంటాయి. ఇప్పుడైతే ఈ గిన్నెలన్నిటినీ ఖాళీ చేసి చిన్న బౌల్లోకి అయితే పెడతాను. అంట్లన్నీ ఒకేసారి అయితే తోమేస్తాను. ఈరోజు అయితే దోశ చేశాను. ఈ దోశ తవా ఇవన్నీ కూడా సింక్లో వేసి గిన్నెలన్నీ తోముతాను. ఒక్కొక్కసారి అనిపిస్తుంది జీవితం అంతా ఈ తోమడం, రుద్దడం, కడగడమేనా అనిపిస్తుంది. కాకపోతే తప్పదు, ఈ పనులన్నీ ఉండే పనులే రోజు. నీళ్ళు చల్లి వదిలేసామంటే కొద్దిసేపు అయితే నానుతాయి. ఈలోపు కౌంటర్ టాప్ మీద ఉన్న గిన్నెలన్నీ సర్దేసుకొని సింక్లో అయితే వేస్తాను. ఈ జల్లి బుట్టలో ఉన్న గిన్నెలేమో ఖాళీయే కావు, అప్పుడే సింక్ నిండా అయితే గిన్నెలు అవుతాయి. ప్లేట్స్ అన్నీ సర్దేసుకుంటున్నాను. అన్ని గిన్నెలు అయితే తోమేశాను. గిన్నెలన్నీ తోముడు అయిపోయాక గ్యాస్ గట్టును మొత్తం కడిగేశాను. ఈ విధంగా గ్యాస్ను కూడా మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాను. కౌంటర్ టాప్ అయితే క్లీన్ అయింది కదా, ఇప్పుడు సింక్ను కూడా క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు సింక్ను కూడా క్లీన్ చేస్తున్నాను. చూడండి, కిచెన్ మొత్తం నీట్గా క్లీన్గా ఉంది. ఇప్పుడు కడిగిన ఈ బర్నర్లను కూడా పెట్టేస్తున్నాను.
ఇప్పుడు కిచెన్లో అయితే ఎటువంటి పని లేకుండా నీట్గా క్లీన్ అయితే అయిపోయింది. ఇల్లంతా ఊడ్చేసాం, తూడ్చేసాం, సదిరేసినంత నీట్గా ఉంది, ఇల్లంతా నీట్గా ఉంది. అమ్మయ్య, పనులన్నీ అయిపోయాయి అనుకునే లోపే మనకంటూ ఒక వర్క్ ఉంది కదా, అదే ఎంబ్రాయిడరీ వర్క్. అర్జెంట్ బ్లౌజులు అయితే తొందర తొందరగా వేసేయాలి. దీనికి మార్కింగ్ వచ్చేసి, థ్రెడ్ సెలెక్షన్ వచ్చేసి, డిజైన్ అనేది నీట్గా ఫినిషింగ్ బాగుండే విధంగానైతే ఎంబ్రాయిడరీ డిజైన్స్ అయితే వేసి ఇవ్వాలి. ఇటు ఈ ఎంబ్రాయిడరీ వర్క్ డిజైన్స్ అనేటివి చూసుకుంటూనే మిగతా పనులు కూడా చేసుకుంటూ ఉంటాను. ఎంబ్రాయిడరీ డిజైన్స్ వేసేటప్పుడు మాత్రం స్టిచ్చింగ్ అయితే పెట్టుకోను. ఎంబ్రాయిడరీ డిజైన్ చూసుకుంటూనే నిన్న మడత పిండేసిన బట్టలన్నీ మడత పెడతాను. మడత పెట్టేసి ఎవరి వారికి సెల్ఫ్లో అయితే పెట్టేస్తాను. ఈ విధంగా మడత పెట్టుకున్న బట్టలన్నింటినీ ఎవరికి వారి సెల్ఫ్లో అయితే పెట్టేస్తాను. ఎన్ని పనులు చేసినా ఏదో ఒక పని ఇంకా ఉంటూనే ఉంటుంది కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అయితే అల్లాన్ని అయితే పొట్టు గీకేసి కడిగి నీట్గా ఆరబెట్టేశాక ఈ విధంగా అయితే చిన్న చిన్న పీసెస్ అయితే చేసుకున్నాను. ఇది అల్లం, ఇది వెల్లుల్లి అయితే ఈ విధంగా గర్భాలు అయితే తీసుకొని పెట్టేసుకున్నాను. ఇది ఇప్పుడైతే మిక్సీ చేసేయాలి. మెత్తగా పేస్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి నిన్నైతే ఎండుమిరపకాయల పచ్చడి అయితే పెట్టాను. ఇలాంటి ఎక్స్ట్రా పనులు కూడా పెట్టుకున్నప్పుడు పనులు అనేటివి ఇంకా పెండింగ్లోనే ఉంటాయి కదా. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఈ ఎండుమిరపకాయల పచ్చడిని ఈ విధంగా గాజు సీసాలో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఈ విధంగానైతే స్టోర్ చేసి పెట్టుకున్నాను. పనులతో ఆగిపోకుండా రేపటి కోసం అయితే దోసపిండి బ్యాటర్ని అయితే పట్టి పెట్టుకున్నాను. ఇదైతే 2 or 3 days అయితే వస్తుంది నాకు. ఇంట్లో ఆకుకూరలు ఉన్నప్పుడు ముందు రోజే ఈ అన్నిటినీ తెంపేసి పెట్టుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ హడావిడి లేకుండా ఉంటుందని ముందు రోజే ఆకుకూరలన్నీ తెంపేసి దేని దానికి సపరేట్ చేసి పెట్టుకుంటాను. ఇది వచ్చేసి పుదీనా, ఇది వచ్చేసి మెంతుకూర. తెంపేసి ఈ విధంగానైతే స్టోర్ చేసుకుంటాను. వచ్చేసి కొత్తిమీర ఈ విధంగా కట్ చేసి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి ఇందులో అయితే స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను.
రేపటి వంట కోసం అయితే ఈరోజే ఇట్లాంటి చిక్కుడుకాయలు కానీ గోరు చిక్కుడుకాయని ఉండే ఉంటే వాటిని మాత్రం ముందు రోజే గిల్లేసి పక్కన పెట్టుకుంటాను. టెన్షన్ లేకుండా ఉంటుంది. ఈ విధంగా నేను ఫ్రీగా ఉన్న టైంలో పిల్లలు స్కూల్కు వెళ్ళినాక ఈ పనులన్నీ చేసుకుంటాను. పిల్లలు స్కూల్కు వెళ్ళి వచ్చేసరికి ఇన్ని పనులు అయితే చేసుకుంటూ ఉంటాను. మళ్ళీ పిల్లలు వచ్చాక కూడా ఏమేం పనులు చేస్తానన్నది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.